నీరుకొండ రిజర్వాయర్ పనులు అయితే మొదలయ్యాయి. ఈ నీరుకొండ రిజర్వాయర్ SRM university పక్కనే ఉంటుంది. మన అమరావతి రాజధాని ప్రాంతంలో మొత్తం 3 చోట్ల రిజర్వాయర్స్ అయితే వస్తున్నాయి. ఒకటి వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్క్ లో 50 ఎకరాల విస్తీర్ణంలో 0.03 TMC కెపాసిటీతో ఒక రిజర్వాయరు. అలాగే పెనుమాక దగ్గర 197 ఎకరాల్లో 0.10 TMC కెపాసిటీతో ఒక రిజర్వాయరు. అలాగే నీరుకొండ దగ్గర 0.4 TMC కెపాసిటీతో 450 ఎకరాల్లో అతిపెద్ద రిజర్వాయర్ కడుతున్నారనమాట. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన డీప్ ఎగ్జర్వేషన్ పనులు రీసెంట్ గానే స్టార్ట్ అయినాయి. ప్రెసెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఏంటంటే డీవాటరింగ్ కూడా జరుగుతుంది. ఈ రిజర్వాయర్ అక్కడక్కడ వాటర్ మీరు చూడొచ్చు. దీన్ని మొత్తం ఒకే రిజర్వాయర్ గా అయితే చేస్తున్నారు. ఈ రిజర్వాయర్ స్టోరేజ్ పరంగా అమరావతికి చాలా కీలకమైన రిజర్వాయర్ అన్నమాట. ఆల్రెడీ మన అమరావతికి సంబంధించి ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఈ కెనాల్స్ ని విస్తరిస్తున్నారు. కొండవీటి వాగు గాని, పాలవాగు గాని, పొట్టేల వాగు గాని, ఇంకా గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఈ కొండవీటి వాగు, పాలవాగు ఏంటంటే దాని కెపాసిటీని అయితే పెంచుతున్నారు. పూర్తి స్థాయిలో విస్తరిస్తున్నారు ఆ కెనాల్స్ ని. ఆ కెనాల్స్ నుండి వచ్చే వాటర్ మొత్తం, ఎక్సెస్ వాటర్ మొత్తం ఏంటంటే వచ్చి రిజర్వాయర్స్ కి వచ్చి చేరుతుంది. ముందుగా వచ్చే శాఖమూరు సెంట్రల్ పార్క్ లో ఉన్న రిజర్వాయర్ దగ్గరికి వస్తుంది. దాని తర్వాత ఆ వాటర్ డైరెక్ట్ గా నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయర్ కి అయితే వస్తుంది. దాని తర్వాత పెనుమాక రిజర్వాయర్ వరకు అయితే వెళ్తుంది. ఈ 3 రిజర్వాయర్స్ స్టోరేజ్ పరంగా ఫుల్ అయిన తర్వాత ఎక్సెస్ వాటర్ మొత్తం ఏంటంటే ఒకే కెనాల్ అంటే కొండవీటి వాగు ఏదైతే ఉందో అది ఉండవల్లి వరకు వెళ్ళిన తర్వాత అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఆ ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని కృష్ణానదిలోకి అయితే ఎత్తిపోస్తారు. అలాగే.